Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మాకు గార్డెన్లో కుండీల్లో చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా టమాటాలు, టమాటా నారు మేమే నారు పోసి పెట్టామండి. ఇవి నాటు టమాటా, పుల్లగా ఉంటుంది, మనకు దొరకవు. ఇది నాటు టమాటా నారు పోసి మేము కుండీల్లో పెట్టాము. అప్పుడే పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి చూడండి. భలే పుల్లగా ఉంటుందండి, ఎంత బాగుంటాయో ఈ టమాటాలు. మీకు ఫ్రూట్ వచ్చిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ పాలకూర హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు పాలకూర పప్పు చేసి ఎమ్మీగా ఉంటుంది, చక్కగా ఆర్గానిక్. కుండీలో కూడా వేయించుకోవచ్చు. ఇది మధ్యలో ఇది వచ్చిందండి, తోటకూర వచ్చింది. ఇది కొయ్యి తోటకూర అంటారు దీన్ని. తోటకూర వచ్చింది, ఇది కూడా దీనిలో వేసేసి మనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గానో ఉంది కూర. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. చూడండి, ఈ రోజుకి మాకు ఆకుకూర సరిపోతుంది. హ్యాపీగా ఆకుకూర పప్పు వేస్తాను, వేసి వేరే కర్రీ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో గార్డెన్లో కుండీల్లో టమాటాలు చక్కగా ఇది వచ్చేసింది, పూత వచ్చేసింది, అవి కూడా వస్తాయి. ఎంత బాగుందో చూడండి. చూడండి, ఇవి కూడా పాలకూర మాకు అక్కడ పెట్టేస్తే పావురాలు తినేస్తున్నాయి. అందుకని ఇక్కడ కొంచెం ఇది గ్రోత్ అయిన తర్వాత పెట్టడానికి రెండు కుండీలు పాలకూర ఈ ఈ మూడు కుండీలు చుక్కకూరండి, ఎంత బాగానో వస్తుంది. అదేంటంటే బయట పెట్టేస్తే అవి మైక్రోగ్రైన్స్ టైప్ ఉన్నప్పుడు సైజులో పా తినేస్తున్నాయి. ఇదిగోండి, ఈరోజు మేము మా గార్డెన్లో కొబ్బరి బండాలు కోసుకొచ్చారు పిల్లల కోసమని. మాకు నాలుగు గెలలు వచ్చినాయి. ఎంత బాగా టేస్ట్ ఎమ్మీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఏదైనా కూడా మన దొడ్లో పండించుకొని మనకి తింటే ఆరోగ్యకరంగా ఉంటుంది, హెల్దీ, ఎంత బాగుంటుందో కదా. టేస్ట్ కూడా ఎమ్మీ టేస్ట్. చూడండి, ఇక్కడ మా టెర్రస్ గార్డెను, మా విలేజ్లో ద్వారకామాయి గార్డెను, ఇంకో ద్వారకామాయి గార్డెన్లో ఈ కొబ్బరి బొండాలు, జాంకాయలు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. బాయ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.